అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కన్యా రాశి వారి యొక్క జాతక ఫలితాలను అయితే తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారికి సెప్టెంబర్ 28 ఆదివారం నాడు ఎలా ఉండబోతుంది, వారి జీవితంలో జరిగే పరిణామాలు ఎటువంటివి, వారు ఎటువంటి దేవతారాధన అయితే చేసుకోవాల్సి ఉంటుందనేది మొత్తం అయితే మనం ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ప్రతిరోజు సూర్యుడు ఎలా ఉదయిస్తాడో అలాగే మనకు ఒక కొత్త అవకాశాన్ని కూడా ఇస్తాడు. మన మనసులో ఆశలు, కళ్ళల్లో కలలు, చేతుల్లో కష్టపడే పనిచేసే బలము అన్నీ ఉంటేనే కదండి ఏ రాశి వారైనా సరే విజయాన్ని అనేది అందుకోవడానికి. కానీ కన్యా రాశి వారి ప్రత్యేకం, వీరి జీవితంలో గ్రహాల కదలికలు నిరంతరము ఒక కొత్త ప్రయాణాన్ని అయితే సూచిస్తూ ఉంటాయి. ఎందుకంటే ఈ రాశిలో పుట్టిన వారు శ్రద్ధ, క్రమశిక్షణ, విశ్లేషణ శక్తి, నిజాయితీ కలవారు. ఈ రాశివారు చిన్న విషయాన్ని కూడా పెద్దదిగా మార్చగల సమర్థత కలవారు. ఈ రాశివారు అయితే వారు చేసే ప్రతి పని వెనుక కూడా ఒక పద్ధతి, ఒక పగడ్బందీ అనే ఒక ప్రణాళిక అనేది అయితే ఉంటుంది. కన్యా రాశి వారికి ఈ రేపటి రోజున సెప్టెంబర్ 28వ రోజున వారి గ్రహస్థితి ఎలా ఉందనేది ఇప్పుడు మనం రేపటి రోజున వారి గ్రహస్థితి, గ్రహ నక్షత్రాలు ఎలాంటి మార్పులు అయితే తీసుకొస్తాయో అనేది తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఇదే ఫస్ట్ టైం చూడటం కనుక ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేయండి. కన్యా రాశి వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి, అప్పుడే మీకు మొత్తం అర్థమవుతుంది. జీవితంలో ఒక కొత్త వెలుగు అయితే తీసుకొస్తుంది రేపటి రోజున ఈ కన్యా రాశి వారికి. మీ ఆత్మవిశ్వాసం ఈరోజు పెరుగుతుంది. మీ ఆలోచనల ప్రయత్నాలన్నీ కూడా ఆచరణలోకి వచ్చి మంచి ఫలితాలను అయితే ఇస్తాయి. ఉద్యోగస్తులకు మీ కష్టానికి ఫలితం అయితే దక్కబోతుంది. మీరు వేసిన ఒక్కొక్క అడుగు కూడా ఒక్కొక్క ప్రయత్నం ఫలితంగా పై అధికారులకు మీపై నమ్మకం అయితే ఉంచుతారు. కొంతకాలంగా మీరు ఎదురు చూస్తున్న పదోన్నతి లేదా అభినందన ఈరోజు మీకు రావచ్చు. అలాగే వ్యాపారస్తులకు కొత్త ప్రాజెక్టులు ప్రారంభించడానికి ఇది ఒక మంచి సమయం అని అయితే చెప్పుకోవచ్చు. స్నేహితులు, కుటుంబ సభ్యుల మధ్య సలహాలతో చేసే పెట్టుబడులు లాభాన్ని అయితే ఇస్తాయి. కన్యా రాశి వారు ఈరోజు మీరు ప్రేమలో మీ భావాలు బయట పెట్టండి. మీరు ఎప్పటి నుంచో మనసులో పెట్టుకున్న మాటలను అయితే చెప్పటానికి ధైర్యం అయితే ఇవాళ దొరుకుతుంది. భాగస్వామి మద్దతు కూడా మీకు కొత్త ఉత్సాహాన్ని అయితే ఇస్తుంది. కన్యా రాశి వారికి ఈరోజు శారీరక అలసట అయితే తలెత్తవచ్చు. కానీ మనసులోని సానుకూల శక్తి మీకు బలమవుతుంది. ఎక్కువ నీళ్లు తాగండి, తేలికైన ఆహారం తీసుకోండి. అలాగే ఆర్థిక విషయానికి వస్తే కన్యా రాశి వారికి డబ్బు రాబడి ఉంటుంది. కానీ వెంటనే ఖర్చు చేసే అవకాశాలు కూడా ఎక్కువగానే ఉన్నాయి. కాబట్టి ఈరోజు ఖర్చుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. విద్యార్థులకు ఈరోజు చదువులో దృష్టి పెట్టిన వారు మంచి ఫలితాలు అయితే పొందుతారు. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న వారు ఇది ప్రేరణాత్మకమైన రోజు అని చెప్పుకోవచ్చు. అలాగే కన్యా రాశి వారు ఈరోజు మీరు చేయవలసిన పరిహారాలు ఏమిటంటే ఆంజనేయ స్వామిని మీరు మనసులో స్మరించుకుంటూ ఈరోజు అయితే ప్రారంభించండి. ఇది మీకు ఎలాంటి ఆటంకాలు లేకుండా పనులన్నీ పూర్తి చేయడంలో సహాయపడుతుంది. అలాగే రేపటి రోజున సెప్టెంబర్ 28 ఆదివారం రోజున కన్యారాశి వారికి మీకు కొంచెం పరీక్షించబోయే రోజున అయితే మాత్రం చెప్పుకోవచ్చు. అయినప్పటికీ మీరు తెలివి సహనంతో ప్రతి సవాళ్ళను అధిగమించగలరు. ఉద్యోగస్తులకు ఈరోజు సహ ఉద్యోగుల సహకారంతో లేకుండా ఒంటరిగా కష్టపడాల్సిన రోజైతే అని చెప్పుకోవచ్చు. అయినా మీ క్రమశిక్షణ, సహనం మీకు బలం అవుతుంది. మీకు నిరుత్సాహపడకుండా పనిని పూర్తి చేయగలుగుతారు. వ్యాపారస్తులకు ఈరోజు వ్యాపారంలో కొన్ని చిన్న చిన్న సమస్యలు అయితే ఎదురవ్వచ్చు. కానీ వాటంటిని మీరు తెలివితో అధిగమించి సహాయపడతారు. ఏదైనా ఒక ఒప్పందం కుదుర్చుకునే ముందు 1-2 సార్లు ఆలోచించండి. పెద్దల సలహా తీసుకోవడం చాలా అవసరం. ఈరోజు కన్యారాశి వారికి ఈరోజు చిన్న చిన్న విభేదాలు అయితే రావచ్చు. ప్రేమ విషయంలో, భాగస్వామి విషయంలో మీరు మాటలను శ్రద్ధగా వింటే సమస్యలు వెంటనే సర్దుబాటు అయితే అవుతాయి. మీ కోపాన్ని నియంత్రించుకోవడం ఈరోజు చాలా అవసరం. అలాగే ఆరోగ్య విషయానికి వస్తే గనక ఈ కన్యారాశి వారికి ఈరోజు మానసిక ఆందోళన అయితే ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. దానికి పరిష్కారం ప్రార్థన, ధ్యానం. ఈ రోజులో 10 నిమిషాలు మీరు దేవుని పేరుని అయితే స్మరిస్తూ ఉంటే మనసుకు శాంతి కలుగుతుంది. ఆర్థికంగా ఈరోజు కన్యారాశి వారికి అనుకోకుండా చిన్న చిన్న లాభాలు కూడా చవిచూడవచ్చు. కానీ వెంటనే ఖర్చు చేయకుండా కొంచెం దాచుకోవడం అనేది చాలా మంచిది. విద్యార్థులు ఈ రోజుల్లో విద్యార్థుల ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగాలి. మీరు చదివింది గుర్తుంచుకోలేకపోయినా నిరుత్సాహపడకండి. ఒకసారి తిరిగి చదివితే మరలా మీకు గుర్తు వస్తుంది. కన్యారాశి వారు ఈరోజు మీరు చేయవలసిన పరిహారాలు ఏమిటంటే, ఈరోజు మీరు శివనామ స్మరణ చేసుకోండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మీరు మనసులో జపించుకోవడం వల్ల మీ మనసుకు ప్రశాంతత మనసుకు ఎంతో లభిస్తుంది. రేపటి రోజున మీరు సంతోషకరమైన రోజని చెప్పుకోవచ్చు. మీరు ఎంత కష్టపడ్డారో అంతకంటే ఎక్కువ ఫలితాన్ని అయితే ఈ రోజు నుండి మీరు పొందబోయే అవకాశాలు ఏమీ లేకపోలేదు. ఉద్యోగస్తులకు ఈరోజు చాలా రోజుల నుండి కృషి ఫలిస్తుంది. పదోన్నతి, జీతం పెంపు లేదా కొత్త బాధ్యతలు రావచ్చు. మీ పేరు ప్రతిష్టకు గౌరవ మర్యాదలు ఈరోజు పెరిగే అవకాశాలు ఉన్నాయి. మీ వ్యాపారస్తులకు ఈరోజు వ్యాపారంలో కొత్త కస్టమర్లు అయితే వచ్చి చేరబోతున్నారు. మీరు చేసిన పెట్టుబడికి మంచి లాభం అయితే వచ్చే అవకాశం ఉంది. ఈరోజు చాలా ఎక్కువగానే మీరు లాభాలు అయితే చవిచూస్తారు. అలాగే విస్తరించుకోవడానికి ఇది మంచి సమయం అని కూడా చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి ప్రేమలో మధుర క్షణాలు, భాగస్వామితో గడిపే సమయం హృదయానికి ఆనందాన్ని అయితే ఇస్తుంది. పెళ్లి సంబంధాలు సానుకూలంగా అయితే ముందుకు వెళ్తూ ఉంటాయి. మీ బంధం మరింత బలపడుతుందని అయితే చెప్పుకోవచ్చు. కన్యారాశి వారికి ఈరోజు శక్తి, ఉత్సాహం మీలో పెరుగుతుంది. వ్యాయామం, యోగా చేస్తే మీ శరీరం మరింత బలపడుతుంది. ఆర్థికంగా ఈరోజు కన్యారాశి వారికి డబ్బు ప్రవాహం పెరుగుతుంది. అలాగే పాత బకాయిలు వసూలు అయ్యే అవకాశం కూడా చాలా ఎక్కువగానే ఉంది. పెట్టుబడులకు ఇది మంచి రోజని చెప్పుకోవచ్చు. విద్యార్థులకు ఈరోజు గురువుల ఆశీస్సులు అయితే లభిస్తాయి. కొత్త విషయాలను అర్థం చేసుకోవడంలో మీరు సులభతరం అయితే అనుభవిస్తారు. కన్యారాశి వారు ఈరోజు మీరు చేయవలసిన పరిహారం ఏమిటంటే మీరు శనిదేవుని ఆరాధన అయితే తప్పకుండా చేయాలి. మీకు రాబోయే అడ్డంకులన్నీ తొలగిపోతాయి. మీరు రేపటి రోజున జీవితంలో శాంతి, ఆనందం, ఆధ్యాత్మికత నింపుతుంది. గత వారం యొక్క అలసట నుండి మీరు విశ్రాంతి పొందగలరు. ఉద్యోగులస్తులకు ఈరోజు పనిలో ఒత్తిడి చాలా తగ్గుతుంది. విశ్రాంతి తీసుకోవడానికి అయితే మంచి రోజని చెప్పుకోవచ్చు. వ్యాపారస్తులకు గతంలో చేసిన కష్టానికి ఫలితం ఈరోజు కనపడుతుంది. అలాగే ఈ కన్యా రాశి వారికి రేపటి రోజున మంచి సహాయం అయితే కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అయితే ఈ రోజున మీకు ఉంటుంది. పిల్లలతో, భాగస్వామితో గడిపే సమయం మీకు మానసిక శాంతినైతే ఇస్తుంది. అలాగే ఆరోగ్యం బాగానే ఉంటుంది. యోగా, ధ్యానం చేస్తే మరింత శాంతి పొందుతారు. మీ మనసులో చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆర్థికంగా ఈరోజు మీరు కన్యా రాశి వారికి ఖర్చులు నియంత్రణలో కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇంట్లో కొత్త వస్తువులు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు ఈరోజు సృజనాత్మకత రంగంలో ఉన్న వారికి కొత్త అవకాశాలు కూడా చవిచూస్తారు. కన్యా రాశి వారు ఈరోజు మీరు చేయవలసిన పరిహారాలు: ఈరోజు మీరు సూర్యభగవానునికి ఆద్యం అయితే సమర్పించండి. ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని ఓం సూర్య నమః అని జపిస్తూ సూర్యుడికి అయితే సమర్పించండి. కన్యా రాశి వారికి రేపటి రోజున చాలా అందమైన కథ లాంటి రోజుగా గడిచిపోతుందని అయితే చెప్పుకోవచ్చు. అలాగే మీ ఈ కన్యా రాశి వారికి సహనం కూడా చాలా ఎక్కువ. దానివల్ల వీరు ఆ సహనంతో ఎన్నో విజయాలు అయితే చవిచూస్తారు. ఓర్పు మరియు నిబద్ధత మీ జీవితంలో గొప్ప మార్పులకైతే నాంది పలకబోతుంది. మీరు ఒక చిన్న పరిహారాలు పాటిస్తే మీ జీవితం మరింత శుభప్రదంగా అయితే మారబోతుంది. ఆ చిన్న పరిహారం ఏంటంటే ప్రతిరోజు ఉదయం తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని జపించటం ద్వారా మీ మనసుకు శాంతి లభిస్తుంది. మీరు చేసే ప్రతి పనిలో కూడా సానుకూల శక్తి అయితే పెరుగుతుంది. ఇది మీ ఇంట్లో సుఖశాంతులను కూడా పెంచుతుంది. అలాగే ఈ సమయంలో గోమాతకు అరటి పండ్లను తినిపించండి. అలా గోమాతకు అరటి పండ్లను తినిపించడం వల్ల మీ కర్మఫలాలను మెరుగుపరుస్తుంది. మీ జీవితంలో ఆనందంతో, ఆరోగ్యంతో, విజయాలతో నిండిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అలాగే కన్యా రాశి వారందరూ చూశారు కదండి, రేపటి రోజున సెప్టెంబర్ 28 ఆదివారం నాడు మీ జాతక ఫలితాలు ఏ రకంగా ఉన్నాయి, ఏ విధమైన దేవతారాధన చేయాలి, ఎటువంటి పరిహారాలు చేయాలి అనేవన్నీ మొత్తం చూసాం. కాబట్టి ఆ పరిహారాలన్నీ తప్పకుండా మీరు పాటించండి. అలాగే ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఇప్పటికైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching.